శ్రీశైలంలో కూటమి ప్రభుత్వం నియమించిన దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవానికి మంత్రి సత్యకుమార్ యాదవ్ హాజరయ్యారు. శ్రీశైల క్షేత్రాన్ని కేవలం ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని తెలిపారు. అభివృద్ధికి కావలసిన నిధులను ప్రసాద్ స్కీమ్ ద్వారా కేంద్రం నుంచి పొందేందుకు ఈ నెల పదహారున ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనను వినియోగించుకుంటామని చెప్పారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan ఈ దిశగా అడుగులు వేస్తున్నారంటున్న మంత్రి సత్యకుమార్ యాదవ్తో మా నంద్యాల ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం అన్ని దేవాలయాలకు ధర్మకర్త మండలిని అలాగే చైర్మన్ను ఇక్కడ నియమించింది. ముఖ్యంగా శ్రీశైల దేవస్థానంలో అయితే ఈరోజు పదిహేడు మందితో కూడిన ఈ యొక్క ధర్మకర్తల మండలి సభ్యులను అయితే ప్రమాణ స్వీకారోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించింది. ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే ఇక్కడ పాల్గొన్నారు. ఆయన ఈ ప్రమాణ స్వీకారోత్సవాన్ని కూడా విజయవంతంగా పాల్గొన్నారు. అయితే ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి పాల్గొన్న అంటే సభ్యులు కావచ్చు, సభ బోర్డు చైర్మన్ కావచ్చు, ఎలా వాళ్ళు సేవలు అందిస్తారు, ఎలా వీళ్ళు కూటమి ప్రభుత్వం వీళ్ళకి అవకాశాలు ఇచ్చిందని మన వద్ద ఆరోగ్య శాఖ మంత్రి మంత్రి వారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా ప్రధానంగా శ్రీశైల దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం కంట మరి రెండవ అంత అతి పెద్ద పుణ్యక్షేత్రంగా ఉంది. దీన్ని ఎలా బోర్డు సభ్యులను ఎలా మీరు ఇక్కడ నియమించున్నారు? కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలకు ఎక్కువ చోటిస్తుంది?
కూటమి ఇక్కడ ఈ శ్రీశైల దేవస్థానం అనేది రాష్ట్రంలో ఉంటున్న రెండవ అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రం, ఎంతో పవిత్రత కలిగింది. ఒకేసారి జ్యోతిర్లింగము, అష్టాదశ శక్తిపీఠాల్లో శ్రీశైల స్థానం ఒకటి, శక్తిపీఠము జ్యోతిర్లింగం ఒకే ప్రాంగణంలో ఉంటున్న దేవస్థానం కూడా ఒకటి. ప్రతిరోజు చండీ హోమం జరుగుతున్న దేవస్థానం కూడా ఒకే శైవక్షేత్రం, అది శ్రీశైల దేవస్థానం. ఇటువంటి పవిత్ర దేవస్థానానికి ఇవాళ ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా, శాసన మండలి సభ్యులుగా ఇవాళ నియమితులైన ప్రతి ఒక్కరి బాధ్యతలు స్వీకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎంతో ఆధ్యాత్మిక ప్రాశస్త్యం కలిగిన శ్రీశైలం దేవస్థానం పవిత్రతను కాపాడాలని, ఆ పవిత్రతను కాపాడుతూనే దేవస్థానం ప్రాశస్త్యానికి ప్రపంచానికి తెలియజేయడం, వైశిష్ట్యతని భవితరాలకు చేయడం, అనాదిగా వస్తున్న పూజా సాంప్రదాయాలను కూడా కొనసాగించడం, అదేవిధంగా ఈ ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాకుండా ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం కూడా శ్రీశైలంను తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉంది. కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తులు మాత్రమే కాకుండా పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వస్తున్న నేపథ్యంలో వారికి కావాల్సిన వసతులు చేకూర్చడం కానీ, మౌలిక సదుపాయాల కల్పన చేయడం కానీ, పవిత్రకు పవిత్రతకు ఎటువంటి అంతరాయం కలగకుండా, అదేవిధంగా వస్తున్న భక్తులకి అసౌకర్యం కలగకుండా దేవస్థానాన్ని తీర్చిదిద్దాలని, అదేవిధంగా ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకునే క్రమంలో మన పూజా విధానాలు ఏమున్నాయో, నియమ నిబంధనలు ఏమున్నాయో వాటిని కూడా కొనసాగించాల్సిందిగా తెలియజేస్తూ, అదేవిధంగా ఒక ఈ తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి అంటే ఎంత పవిత్రత ఉందో అంతే పవిత్రత శ్రీశైల క్షేత్రానికి కూడా ఉంది. దీన్ని కాస్త విశ్వవ్యాప్తం చేయాల్సిన బాధ్యత కూడా ధర్మకర్తల మండలి తీసుకుంటుందని భావిస్తున్నాను.
ప్రధానంగా మోడీ పదహారున పర్యటన ఉంది. ఈ పదహారున పర్యటన ప్రధానంగా ఈ యొక్క శ్రీశైల దేవస్థానం మొదటిసారిగా వస్తున్నాడు, అదే నంద్యాల జిల్లాకు వస్తున్నారు. మంత్రివర్యులుగా ఎటువంటి విన్నపాలు చేస్తారు మోడీ గారికి?
మోడీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో శ్రీశైల దేవస్థానం అభివృద్ధి కోసం పెద్దపీట వేసి దాదాపు నలభై మూడు వేల కోట్లతో ప్రసాద్ స్కీమ్ని గతంలోనే మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దాని కారణంగానే ఇక్కడ పరిసరాల పరిశుభ్రత కానీ, లేదా లే దేవస్థానం ప్రాంగణంలో ఆ పరిశుభ్రత కానీ, లేదా మౌలిక సదుపాయాల కల్పన కానీ, భక్తుల వసతి కోసం అనేక భవనాల నిర్మాణాలు కానీ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి ఆధ్యాత్మిక కేంద్రం ఉన్నా వాటిని విశే తీర్చిదిద్దే బాధ్యతని ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. దానికి మనకు మనకు వారణాసి కావచ్చు, లేదా అయోధ్య కావచ్చు, అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి. అదేవిధంగా తిరుమలని, సింహాచలాన్ని కూడా ఈ ప్రసాద్ దీని కింద చేర్చడం జరిగింది. శ్రీశైలం దేవస్థానం అభివృద్ధి కూడా వారు వస్తున్నారు కాబట్టి ఎంతో భక్తి ప్రభుత్వాలతో ఆనాడు భ్రమరాంబదేవిని, మల్లికార్జున స్వామిని కొలుస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ శైవస్థానం, శైవక్షేత్రం అభివృద్ధికి వారు నిధులు మంజూరు చేయడం కానీ ప్రత్యేక దృష్టి పెట్టడం చేస్తారని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ chandrababu నాయుడు గారు కూడా దీన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రం నుంచి ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది ప్రపంచవ్యాప్తం నుంచి భక్తుల్ని ఆకర్షించే దిశగా తీర్చిదిద్దాలని వారు కూడా ప్రయత్నం చేస్తున్నారు.
కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, mega nine TV, Srisailam, Nandyal జిల్లా.